అందరికీ నమస్కారం. Welcome to SRK News. Good Friday సందర్భంగా స్థానిక వేములూరు ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో ఆర్సీఎం చర్చ్ వద్ద నుండి సిలువ యాత్ర వేములూరులో దీప్తి చర్చ్ వరకు జరిగినది. ఏలూరు ఆర్సీఎం బిషప్ తండ్రి గారు పొలిమేర జయరావు గారు తోగుమ్మి ఆర్సీఎం ఆలయం వద్ద ప్రారంభించినారు. యేసుక్రీస్తు ఈ రోజు సిలువపై పొందిన మరణము, తద్వారా ఆయన చేసిన బోధనలు ప్రజలందరూ ఆచరించాలని బిషప్ గారు అందరికీ బోధించారు. ఈ కార్యక్రమంలో స్థానిక దీప్తి RCM church father P Dilip, P Gabriel పాల్గొని యేసు ప్రభుని బోధనలు అందరూ ఆచరించాలని కోరారు. దీప్తి చర్చ్ పెద్దలు వలియావీడు Nelson Anthony, Mother Teresa Vijay Kumar, VT Wilson Raju, Prabhakar, P Rajesh, Krishna, Togummi Vemuluru RCM church విశ్వాసులు భక్తి శ్రద్ధలతో శిలువ యాత్రలో పాల్గొన్నారు.
చీరు పడిపోయి అటువంటి పరిస్థితుల్లో ఉండి చెప్పాలి కదా, తండ్రి, guess what? You and I can understand. But you know what? They are innocent. They are motivated by emotional imbalance activity. మనం క్షమించయ్యా. అంత దమ్ము, అంత ప్రార్థన శక్తి, అప్పుడే క్రైస్తవుడు, క్రైస్తవురాలు అని పిలవాలి. చాలా మంది అంటారు, మాకు జరిగిందండి, మాకు అన్యాయం అనేది విలేకరణ ఎప్పుడు చేస్తూ ఉంటుంది, న్యాయం వ్యతిరేకత దాని బుద్ధి అది. అందుకే చాలా మంది పెద్దలు ఏమంటారు, "Don't throw stone on the dust, it's sticks." రాయిని బురద మీద వేయొద్దంట, ఎందుకంటే చిల్లి మోసం చేస్తాయి. సో అందుకే మన జీవితాన్ని మలుచుకోవటం, మార్చుకోవటం, must fold it, roll it and turn into change like a butterfly. Caterpillar నుంచి బటర్ఫ్లై కావాలి. కాబట్టి ఆ దశ మారాలా, మన దిశ ఎన్నుకోవాలి. అది క్రైస్తవ మార్గం అని మనం మాట్లాడుతాం. ఈరోజు నీవు నాతో పాటు స్వర్గంలో ఉంటావు నాయన. ఎవరితో చెప్పారు యేసయ్య?
దొంగతో.
మంచి దొంగడితో చెప్పాడు. దొంగల్లో కూడా మంచి మొన్న ఎక్కడో చూశాను, ఆమె వెళ్తూ ఉంటే ఆ ఫోన్ ఎత్తుకుని వెళ్తాడు. అరే నాయన, నువ్వు ఫోన్ చెప్పి అడిగితే ఇచ్చేవాడు కదా, ఎందుకు వెళ్తున్నా పోతున్నావు అంటారు.
దొంగకి నువ్వు నేర్పుతున్న భాష, ఆయన నేను అడిగి ఇచ్చేవారు కదా, ఎందుకు వెళ్ళిపోతున్నావు? A kind of answer. మనం దాని గురించి ఆలోచించాలి. వాడు నన్ను దొంగిలిస్తున్నాడు నా వస్తువుని, తీసుకోవాడు ఆయన, నీకేం అవసరం ఉందో. You will change the attitude, character of the other person. మరొక మాట మాట్లాడుతాను. అమ్మా, నీకు నాకు ఉన్న ఈ ప్రేగు సంబంధం, బంధం తెగిపోయింది. ఆత్మీయ సంబంధం ఉట్టిపడింది. నేను ఎన్నుకున్నటువంటి ఈ స్థితి నుండి మహోన్నతమైన స్థితికి లేవనెత్తబడుతున్నాను. అందుకే శిలువ మీద ఉండి నేను చెబుతున్నాను, ఇదిగో నీ కుమారుడు అబ్బాయి.